मम्मी, मम्मी, मैम का भी दिमाग गया।
ఇలా అన్నిటిని కూడా ఫ్రై చేయాలి, డీప్ ఫ్రై చేయాలి. ఫ్రై చేశాక అవి కొద్దిగా గోల్డెన్ కలర్ వచ్చాక ఏంటంటే అవి తీసేయాలి. ఇదిగోండి, ఈ విధంగా గోల్డెన్ కలర్ వచ్చిన వరకు ఫ్రై చేసి దాని తర్వాత దించేయాలి. అంటే దాన్ని సైడ్ పెట్టేసుకోవాలి. ఓకేనా? ఇదిగోండి ఫ్రెండ్స్, నూనె వేడైంది. దాంట్లో కొద్దిగా జీరా, అలాగే కాస్త ఒక తేజ్పత్తాకు, ఒక ఉల్లిపాయ వేసి కాస్త ఫ్రై చేసుకోవాలి. దాంట్లో కాస్తంత అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా పసుపు, అలానే కొద్దిగా కారం. ఎందుకంటే దాంట్లో ఫస్ట్ వేసాను కాబట్టి దీంట్లో కాస్త తగ్గించేసి వేయాలి. అదేవిధంగా కొద్దిగా ఉప్పు వేయాలి. వీటన్నిటిని బాగా కలుపుకొని దీంట్లోకి టమాటా మిక్సీ చేసిన గ్రేవీ ఉంటుంది కదా, ఆ గ్రేవీ వేసుకోవాలి. ఇది కాస్త మగ్గాక మగ్గే వరకు చూడాలి. ఈ విధంగా కాస్త కలర్ చేంజ్ అయ్యాక ఏంటంటే మనము ముందుగా రెడీ చేసి పెట్టుకున్న కోఫ్తాని వీటిలో వేసేయాలి.
गीता का अर्थ क्या है?
దీన్ని ఇలానే కాసేపు ఉడికించి దాని తర్వాత కొద్దిగా నీరేసి మళ్ళీ కాస్త ఒక 5 మినిట్స్ ఉడికించాక దించాడు.
अम्मा, फायर प्लेट कहाँ रखूं?
ఇదిగోండి ఈ విధంగా అయ్యింది. ఇప్పుడు ఏంటంటే కొద్దిగా మసాలా వేసి ఇదిగోండి ఈ విధంగా కోఫ్తా రెడీ అయిపోయింది. మన కోఫ్తా చాలా వేగంగా అయిపోద్ది. అలానే ప్రతిరోజు ఆనపకాయ తినేవాళ్ళు, కాస్త సమ్ స్పెషల్ కావాలి అనుకునే వాళ్ళు ఈ విధంగా చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. ఇది ఎంత టేస్టీగా ఉంటుందంటే దీని దగ్గర నాన్ వెజ్ కూడా, చికెన్ కూడా అంత ఇది అనిపించదు, అంత బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి.